Siddipet జిల్లా కొండపాక మండల కేంద్రానికి చెందిన నాచారం వెంకటయ్య గత ఇరవై సంవత్సరాలుగా మండల వనరుల కేంద్రంలో మెసెంజర్గా పనిచేశారు. ఇటీవల ఆయన అనారోగ్యంతో మరణించడంతో స్థానిక ఉపాధ్యాయులు ఆ కుటుంబానికి అండగా నిలిచి మానవత్వాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా మండలంలోని అన్ని పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, పలు ఉపాధ్యాయ సంఘాల నాయకులు బాధిత కుటుంబాన్ని పరామర్శించి తమ వంతుగా ఆర్థిక సాయంతో పాటు రైస్ బ్యాగును అందజేసినట్లు ఎంఈఓ శ్రీనివాసరెడ్డి తెలిపారు. కష్టసుఖాల కలిమిని మానవత్వంతో చాటుకున్నప్పుడే మానవ జీవితానికి నిజమైన అర్థం దొరుకుతుందని ఈ సందర్భంగా ఎంఈఓ తెలిపారు. ఈ కార్యక్రమంలో మండలంలోని అన్ని పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
కొండపాక ఎంఈఓ ఆఫీసులో గత ఇరవై సంవత్సరాలుగా మెసెంజర్గా పనిచేస్తున్న శ్రీ వెంకటయ్య గారు అనారోగ్యంతో నాలుగు రోజుల క్రితం మరణించడం జరిగింది. వారి కుటుంబానికి మండల విద్యాశాఖ పక్షాన తీవ్ర సంతాపాన్ని, దిగ్భ్రాంతిని వ్యక్తపరుస్తూ మండలంలో ఉన్న ప్రధానోపాధ్యాయులు, యూనియన్ పెద్దలు, ఉపాధ్యాయులు అందరూ కలిసి విరాళంగా అరవై ఒక్క వేల ఐదు వందల రూపాయలు, ఇరవై ఐదు కిలోల బియ్యాన్ని అందజేయడం జరిగింది. ఏదో కొంత స్వాంతన చేకూర్చే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. బాధిత కుటుంబాన్ని ఓదార్స్తూ వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఎప్పుడూ ఆయురారోగ్యాలు ఇవ్వాలని, అండదండలు ఇవ్వాలని, మనోధైర్యాన్ని, మనో నిబ్బరాన్ని ఇవ్వాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సహకరించిన అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు.